ఇప్పుడు చూడొచ్చు లేడీస్ ఫేవరెట్ కలర్ రస్ట్ కలర్స్లో ఇప్పుడు పెళ్లి సీజన్ కోసం చాలా మంచిగా నడుస్తుంది. బిగ్ వచ్చేసి మీనాకారి స్టైల్లో మనకి చూడొచ్చు. మొత్తం మనకి బుటీస్లో పళ్ళు చాలా బాగుంది. అండ్ మనమాట టోటల్ మనకి వెడ్డింగ్ శారీస్ చూడండి, చాలా ట్రెండ్ నడుస్తున్నాయి. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఓపెన్ చేసే శారీని కాదు, ప్రతి శారీ లుక్ ఇలానే ఉంటుంది. అండ్ చూడొచ్చు. అండ్ పళ్ళు చూడండి, పళ్ళు మొత్తం మనకి ఫ్యాన్సీ జరీలో వచ్చేసి చాలా బాగుంది. రిచ్ పళ్ళు, ప్రీమియం ఐటమ్ అయితే తీసుకొచ్చేసాం చూడొచ్చు. ఇది కూడా మనకి జామ్దాని ప్రింట్లో వచ్చేసి మొత్తం మనకి బిగ్ ఫ్లవర్ ప్రింట్ అయినా మాత్రం వస్తుంది అనమాట. కింద కూడా మనకి ఫ్యాన్సీ బార్డర్ చూడొచ్చు. టోటల్ మనకి జామ్దాని డిజైన్ చూడొచ్చు. టోటల్ మనకి బార్డర్ కూడా న్యూ బార్డర్ వచ్చేసింది. అండ్ ప్రింట్స్ కూడా టోటల్ చెప్తున్నాం కదా, ఈ ప్రింట్ వచ్చేసి జామ్దాని ప్రింట్ పేరు మీద నడుస్తుంది ఇప్పుడు టోటల్ ట్రెండింగ్ అనమాట. అండ్ ఇది చూడండి, మొత్తం మనకి కొంగు కూడా ఫ్యాన్సీ జెరీ ఐటమ్ అనమాట. టోటల్ బెనారస్ వీవింగ్లో చాలా బ్యూటిఫుల్. అండ్ చూడొచ్చు కింద బార్డర్ కూడా చూడండి, మనకి గోటపత్తి లేస్ బార్డర్ వచ్చేసి చాలా బాగుంది శారీ. టూ సైడ్ మనకి బార్డర్ సేమ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి చూడొచ్చు మనకి మొత్తం కొంగు పార్ట్ చూడండి, కొంగు కూడా చాలా బాగుంది. అండ్ మిడిల్ పోర్షన్ అయితే చూడండి, మనకి బిగ్ ఫ్లవర్స్ వచ్చేసి వచ్చేసింది. కతాన్ సిల్క్ శారీస్ అయితే మనకి ప్యూర్ కతాన్ సిల్క్ శారీస్ వచ్చేసి టోటల్ మనకి మీనాకారి బుటీస్ అన్నమాట మధ్యలో అయితే. అండ్ ఇప్పుడు శారీ చూడండి, శారీ మొత్తం అండ్ టోటల్ శారీ లుక్ అయితే ఇలా వస్తుంది. ఈ రోజు వీడియోలో కూడా మన సబ్స్క్రైబర్స్ కోసం చాలా మంచి అంటే టోటల్ బెనారస్ వీడియో అన్నమాట ఇవి. ఇందులో కూడా చాలా మంచి కలెక్షన్స్ వచ్చేసాయి. అండ్ ఇది కూడా ఫస్ట్ ఐటమ్ చూడండి, మనకి ఫ్యాన్సీ బెనారస్ శారీస్లో చూడండి చాలా బాగున్నాయి. అండ్ ప్రింట్ లోపల కూడా చూడండి మనకి మొత్తం జరీ లైన్స్లో వచ్చేసి అండ్ టోటల్ మనకి బెనారస్ వీవింగ్లో బుటీస్ అయితే ఉంటాయి. అండ్ హైలైట్ బార్డర్ కూడా వచ్చేసి చూడండి. అండ్ ఇది వచ్చేసి మనకి టోటల్ డై ఐటమ్ అన్నమాట చూడొచ్చు టోటల్ మనకి. అండ్ పళ్ళు కూడా చూడండి, పళ్ళు కూడా చాలా బాగుంది, కాంట్రాస్ట్ పళ్ళు. అండ్ కింద బార్డర్ కూడా చూడండి, డిఫరెంట్ బార్డర్. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ చూడొచ్చు. ఇది కూడా మనకి డైయింగ్ టైప్లో వచ్చేసి చూడొచ్చు. బార్డర్ కూడా, బార్డర్కి ఇవి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ న్యూ బార్డర్ అన్నమాట. కొత్త బార్డర్ ఐటమ్స్లో ఫ్యాన్సీ బెనారస్ శారీస్లో. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం చూడండి చాలా బాగున్నాయి. అండ్ ఇందులో కలర్స్ చూడండి, కలర్స్ మాత్రం మనకి 10 to 12 colours ఉన్నాయి ఇందులో చూడొచ్చు. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడొచ్చు. అండ్ నచ్చిందంటే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, ఎందుకంటే ఇలాంటి ఫ్యాన్సీ బెనారస్ శారీస్ మన కచ్చి టెక్స్టైల్ సబ్స్క్రైబర్స్ కోసం చాలా తక్కువ ప్రైస్లో ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అని చూడొచ్చు.
735.
ఇది కూడా కేవలం 735, 735 రూపాయలకి చూడండి. కలర్ చార్ట్స్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. అండ్ ఇలాంటి బెనారస్ ఐటమ్స్ చాలా ఉంటాయి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇది కూడా చూడండి, ఇంకొక న్యూ ఐటమ్ వచ్చేసింది. కతాన్ సిల్క్ శారీస్ అయితే మనకి ప్యూర్ కతాన్ సిల్క్ శారీస్ వచ్చేసి టోటల్ మనకి మీనాకారి బుటీస్ అన్నమాట మధ్యలో అయితే. అండ్ ఇప్పుడు శారీ చూడండి, శారీ మొత్తం అండ్ టోటల్ శారీ లుక్ అయితే ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి కొంగు చూడండి. అండ్ పళ్ళు మొత్తం మనకి హెవీ బెనారస్ మొత్తం అన్నమాట చూడొచ్చు. టోటల్ మనకి టోటల్ బెనారస్ వీవింగ్.
అండ్ బ్లౌజ్ వచ్చేసి చూడండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా బుటీస్ వచ్చేసి అండ్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా చాలా బాగుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం చూడండి, మనకి మీనాకారి బుటీస్ వచ్చేసి బ్యూటిఫుల్గా చూడొచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా బుటీస్లలో. అండ్ బార్డర్ కూడా చాలా ఫ్యాన్సీగా అవుతుంది. టోటల్ కతాన్ సిల్క్లో. అండ్ కలర్స్ చూడండి, టోటల్ ట్రెండింగ్ కలర్ చార్ట్ అనమాట. 2026కి మనకి టోటల్ ప్రీమియం కలర్ చార్ట్ అయితే తీసుకొచ్చేసాం. అండ్ కంపల్సరీ ఈ ఐటమ్ కూడా స్క్రీన్ షాట్ తీసి, ఎందుకంటే ఇది కూడా ఆఫర్ ప్రైస్లో అయితే మన దగ్గర ప్రొవైడ్ అవుతుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ చూడొచ్చు, ఇది కూడా మనకి ఓన్లీ 750, 750 రూపాయలకి చూడండి.
750, 750.
టోటల్ కలర్ చార్ట్ చాలా బాగుంది. ఇది కూడా స్క్రీన్ షాట్స్ దిండి ఆర్డర్ చేయండి. ఇది కూడా ఇంకొకటి న్యూ ఐటమ్ వచ్చింది చూడండి, బెనారస్లోనే మనకి ఆల్ ఓవర్ శారీకి మొత్తం. అండ్ చూడొచ్చు, కింద బార్డర్ కూడా చూడండి, మనకి గోటపత్తి లేస్ బార్డర్ వచ్చేసి చాలా బాగుంది శారీ. టూ సైడ్ మనకి బార్డర్ సేమ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి చూడొచ్చు, మనకి మొత్తం కొంగు పార్ట్ చూడండి, కొంగు కూడా చాలా బాగుంది. అండ్ మిడిల్ పోర్షన్ అయితే చూడండి, మనకి బిగ్ ఫ్లవర్స్ వచ్చేసి, ఫ్లవర్స్లో కూడా మనకి మొత్తం జరీ లైనింగ్స్లో వచ్చేసి చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా స్మూత్ అయితే ఉంటుంది చూడొచ్చు.
సారీ,
అండ్ చూడండి, ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా ఫ్లవర్స్ అనమాట చూడొచ్చు. Different different colour flowers, big flowers వచ్చేసి చాలా బాగుంది శారీ. టోటల్ న్యూ క్రియేషన్స్ అన్నమాట. 2026 కోసం లేటెస్ట్ బెనారసీ శారీస్లో చాలా మోడల్స్ వచ్చేసాయి. అండ్ చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి చూడొచ్చు. 1 మీటర్ బిగ్ బ్లౌజ్ అనమాట ఇది. అండ్ హ్యాండ్స్ బార్డర్ వచ్చేసి. అండ్ ఇందులో కూడా కలర్స్ చూడండి, టోటల్ మనకి ట్రెండింగ్ కలర్ చార్ట్ అనమాట. చాలా బాగుంది కలర్ చార్ట్స్ కూడా. అండ్ రెగ్యులర్ కలర్స్ కాదండి, ఇవన్నీ టోటల్ న్యూ కలర్స్ అన్నమాట. అండ్ మీ దగ్గర కూడా ఈజీగా రీసేల్ అయిపోతే అలాంటి కలర్ చార్ట్ అయితే తీసుకొచ్చేసాం అండ్ చూడొచ్చు. అండ్ తొందర తొందరగా స్క్రీన్ షాట్స్ దిండి ఆర్డర్ చేయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ
750, 750.
అండ్ చూడొచ్చు, ఇది కూడా మనకు ఓన్లీ 750, 750 రూపాయలకి ఇంత మంచి చీరలు అయితే దొరుకుతున్నాయి. చెప్తున్నాం కదా, లిమిటెడ్ స్టాక్ ఉంటే తొందర తొందరగా స్క్రీన్ షాట్స్ దిండి ఆర్డర్ చేయండి. అండ్ ఇది కూడా చూడండి, ఇంకొక న్యూ ఐటమ్ అన్నమాట. మన కచ్చి టెక్స్టైల్ సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్లీ చెప్తున్నాను. చూడొచ్చు, టోటల్ మనకి జామ్దాని డిజైన్ చూడొచ్చు. టోటల్ మనకి బార్డర్ కూడా న్యూ బార్డర్ వచ్చేసింది. అండ్ ప్రింట్స్ కూడా టోటల్ చెప్తున్నాం కదా, ఈ ప్రింట్ వచ్చేసి జామ్దాని ప్రింట్ పేరు మీద నడుస్తుంది, ఇప్పుడు టోటల్ ట్రెండింగ్ అనమాట. అండ్ ఇది చూడండి, మొత్తం మనకి కొంగు కూడా ఫ్యాన్సీ జెరీ ఐటమ్ అనమాట. టోటల్ బెనారస్ వీవింగ్లో చాలా బ్యూటిఫుల్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి ప్రింట్ కాదండి, టోటల్ మనకి బెనారస్ వీవింగ్ అనమాట చూడండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్లో మొత్తం మనకి స్మాల్ బుటీస్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ చూడండి. అండ్ చూడొచ్చు, శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి ఇలా జామ్దాని ప్రింట్ అని ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తుంది. అండ్ ఇందులో కలర్స్ చూడండి, కలర్స్ మాత్రం చూడొచ్చు, total colour chart, total new collection అనమాట. తొందర తొందరగా ఇది కూడా స్క్రీన్ షాట్ తీయండి, ఎందుకంటే దీంట్లో మనకి మార్జిన్ మాత్రం చాలా ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ చూడొచ్చు, ఇది కూడా మనకు ఓన్లీ 875, 875 రూపాయలకి బ్యూటిఫుల్ శారీస్ అయితే దొరుకుతున్నాయి.
875.
అండ్ తొందర తొందరగా ఇలాంటి కొత్త కొత్త క్రియేషన్స్ కావాలంటే ఈ ఐటమ్తో పాటు మరి స్క్రీన్ షాట్ తీసి పంపించారంటే రిలేటివ్ మనకి ఇంకేమైనా ఉన్నా కానీ వాట్సాప్ ద్వారా కూడా మీకు దొరుకుతాయి. అండ్ మనకి ఇంకొకటి premium item, and premium item అయితే తీసుకొచ్చేసాం చూడొచ్చు. ఇది కూడా మనకి జామ్దాని ప్రింట్లో వచ్చేసి మొత్తం మనకి బిగ్ ఫ్లవర్ ప్రింట్ అయినా మాత్రం వస్తుంది అనమాట. కింద కూడా మనకి ఫ్యాన్సీ బార్డర్ చూసి ఫ్యాన్సీ బెనారసీ బార్డర్ అన్నమాట. అండ్ ఆల్ ఓవర్ శారీ చూడండి. ఇది వచ్చేసి కొంగు. కొంగు చూడండి, టోటల్ చెప్తున్నాను కదా, ఇది వచ్చేసి ప్రీమియం ఐటమ్ అనమాట. ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్లో అయితే, తక్కువ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ పళ్ళు పోర్షన్ అనమాట ఇది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి టోటల్ మనకి హ్యాండ్స్కి బార్డర్ ఇట్లా బెనారసీ బార్డర్ వస్తుంది. అండ్ వర్క్ కావాలంటే వర్క్ కూడా చేయించుకోండి. అండ్ ఆల్ ఓవర్ శారీ చూడండి, టోటల్ మనకి ఇలా బిగ్ ప్రింట్, జామ్దాని ప్రింట్లో ఇట్లా చూడండి మొత్తం మనకి. అండ్ ప్రైస్ అయితే మాత్రం చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో తీసుకొచ్చేసాం. అండ్ కలర్ చార్ట్ చూడండి, టోటల్ న్యూ కలర్ చార్ట్ చాలా బాగుంది. అండ్ ఆఫర్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాం. అండ్ ఇది కూడా మనకి 6 పీస్ సెట్ చూడండి, 6 డిఫరెంట్ కలర్స్ చాలా బాగున్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ
₹915.
అండ్ చూడొచ్చు, కేవలం 915 రూపీస్, 915 రూపాయలకి చూడండి ప్రీమియం ఐటమ్ చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతుంది. అండ్ తొందర తొందరగా ఈ ఐటమ్ స్క్రీన్ షాట్ తీయండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంటాయి మన దగ్గర. ఇది కూడా మనకి కచ్చి టెక్స్టైల్ సబ్స్క్రైబర్ వస్తే ఇంకొకటి ఫ్యాన్సీ పట్టు ఐటమ్ అనమాట. టోటల్ మనకి వెడ్డింగ్ శారీస్ చూడండి, చాలా ట్రెండ్ నడుస్తున్నాయి. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఓపెన్ చేసే శారీని కాదు, ప్రతి శారీ లుక్ ఇలానే ఉంటుంది. అండ్ చూడొచ్చు. అండ్ పళ్ళు చూడండి, పళ్ళు మొత్తం మనకి ఫ్యాన్సీ జరీలో వచ్చేసి చాలా బాగుంది. రిచ్ పళ్ళు, టోటల్ మనకి రిచ్ పళ్ళు వచ్చేసి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, అండ్ స్మాల్ ప్రింట్ వచ్చేసి అండ్ హ్యాండ్స్కి border. And all over sari look చూడండి, మొత్తం మనకి ఆల్ ఓవర్ శారీలో మొత్తం మనకి చూడొచ్చు. ఇలాంటి మనకి లైన్స్ బార్డర్స్ వచ్చేసి అండ్ బార్డర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇందులో అండ్ ఇది మొత్తం మనకి సింగిల్ సింగిల్ కలర్ మ్యాచింగ్స్ అనమాట.
2 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది.
చూడొచ్చు, ఇది ఒక కలర్ ఉంది.
డిజైన్ వేరే.
అండ్ చూడొచ్చు డిజైన్స్ చెప్తున్నాం కదా, ఇవన్నీ సింగిల్ కలర్ మ్యాచింగ్లో డిజైన్స్ మీకు సపరేట్ సపరేట్ చూపించేస్తున్నాం. అండ్ ఇందులో వచ్చేసి మీకు ఎన్ని క్వాంటిటీ శారీస్ కావాలనుకున్నా అన్ని క్వాంటిటీ శారీస్ మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఏ డిజైన్ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీయండి, దానిపైన టిక్ మార్క్ చేసి వాట్సాప్ ద్వారా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ చూడండి, టోటల్ వెడ్డింగ్ శారీస్ ఫ్యాన్సీ పట్టులో మనకి వెడ్డింగ్ శారీస్ కొన్ని శాంపుల్స్ మాత్రమే చూపించేసాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ చూడొచ్చు, ఇది కూడా మనకు ఓన్లీ 995, 999 రూపాయలకి చూడండి.
995,
ఏ డిజైన్ నచ్చినా సరే దాని మీద స్క్రీన్ షాట్ తీయండి, దాంట్లో క్వాంటిటీ శారీస్ అయితే అవైలబుల్ ఉంటాయి. స్పెషల్లీ చెప్తున్నాం కదా, వెడ్డింగ్ శారీస్ ఫ్యాన్సీ పట్టులో చాలా మోడల్స్ వచ్చేసాయి. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు చూడొచ్చు, లేడీస్ ఫేవరెట్ కలర్ రస్ట్ కలర్స్లో ఇప్పుడు పెళ్లి సీజన్ కోసం చాలా మంచిగా నడుస్తుంది. అండ్ చూడొచ్చు మొత్తం మనకి. అండ్ శారీ లుక్ చూడండి, ఓపెన్ చేసిన తర్వాత శారీ చాలా బాగుంటుంది. అండ్ బెటర్ మీరు కచ్చి టెక్స్టైల్ స్టోర్ విజిట్ అయితే ఇలాంటి లైవ్లో శారీస్ చాలా బాగుంటాయి. అండ్ చూడొచ్చు రస్ట్ కలర్ అండ్ ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తుంది. అండ్ కొంగు చూడండి, కొంగు మొత్తం మనకి బిగ్ వచ్చేసి మీనాకారి స్టైల్లో మనకి చూడొచ్చు. మొత్తం మనకి బుటీస్లో పళ్ళు చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్లో మనకి స్మాల్ బుటీస్ వచ్చేసి అండ్ హ్యాండ్స్కి border. And all over sari మొత్తం చూడండి, టోటల్ మనకి ఇలా జాల్ వచ్చేసి చాలా బాగుంది. అండ్ ఈ కలర్ ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తుందండి రస్ట్ కలర్ పైన. అండ్ బార్డర్ కూడా చూడండి. అండ్ ఇందులో మనకి క్వాంటిటీలో మీకు ఎన్ని డిజైన్స్ ఎన్ని చీరలు కావాలనుకున్నా అంటే మ్యాక్సిమం 5 అయితే తీసుకోవాలి. అండ్ మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే ఎన్ని చీరలు కావాలనుకున్నా తీసుకోవచ్చు. అండ్ ఇది కూడా ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసి అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ చూడొచ్చు, ఇది కూడా మనకు ఓన్లీ 1120, 1120 రూపాయలకి చూడండి.
1120, 1120.
చాలా బాగున్నాయి శారీ. స్క్రీన్ షాట్ తిండి, ఆర్డర్ చేయండి. అండ్ ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ ఇక్కడ నుంచి మనకి పెళ్లి సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా అప్కమింగ్ ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి. ఇలా రెగ్యులర్ అప్డేట్స్ వస్తున్నాయి కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.